Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు ఈ విధంగా నా వీడియో చూస్తున్నప్పుడు కింద ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే మొదటిగా చూడండి.
Friends, welcome to my YouTube channel. Friends, this is Abdul. Friends, ఈరోజు మనం ఒక మంచి అప్లికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ద్వారా మన జనరల్ నాలెడ్జ్ పెంచుకోవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా Quiz ఆడుతూ Paytm లో డబ్బులు సంపాదించవచ్చు. ఫ్రెండ్స్, అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, నాకు ఈ యాప్ ద్వారా మనీ అనేది వచ్చింది. ఫ్రెండ్స్, ఆ ప్రూఫ్ కూడా నేను చూపెడతాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో కింద మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, అదేవిధంగా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నా లేటెస్ట్ వీడియోస్ అందరికంటే మొదటిగా చూడగలరు. ఫ్రెండ్స్, ఈ యాప్ వచ్చేసి మైండ్ it అనే యాప్. ఫ్రెండ్స్, మీరు ప్లేస్టోర్లో సెర్చ్ బాక్స్లో మైండ్ it అని ఎంటర్ చేయండి. ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది ఈ విధంగా ఎం అని. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ అని అడుగుతుంది. ఓపెన్ చేయండి. ఫ్రెండ్స్, ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి ఫేస్బుక్ లాగిన్, జీమెయిల్ లాగిన్ అని అడుగుతుంది. మీరు మీ ఇష్టం ఏదైనా దేని ద్వారా లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, మీకు మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీ మొబైల్ నెంబర్ తర్వాత మీ ప్రొఫైల్ నేమ్, మీ ప్రొఫైల్ పిక్చర్ అడుగుతుంది. అది ఎంటర్ చేయండి. ఫ్రెండ్స్, ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చిన తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఐక్యూ, కరెంట్ అఫైర్స్ ఉంది, సోషల్ సొసైటీ ఉంది, history of world, plant, sports, entertainment. నేను సపోజ్ ఎగ్జాంపుల్ ఒకటి కరెంట్ అఫైర్స్ తీసుకుంటాను. ఫ్రెండ్స్, తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇండియాలో టోటల్ వరల్డ్, ఇంకా టోటల్ వరల్డ్ అనేది రాలేదు. ఫ్రెండ్స్, గ్రీన్ కలర్లో ఉన్నది అవైలబుల్లో ఉన్నట్టు ఇండియా తీసుకుంటాను. ఫ్రెండ్స్, సపోజ్ ఎగ్జాంపుల్ నేను మీకు చూపెడతాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇందులో ఏంటంటే ఫ్రెండ్స్, రూల్ వచ్చేసి డైలీ త్రీ క్విజెస్ ఆడగలరు. ఒక రూల్ వచ్చేసి డైలీ త్రీ క్విజెస్ ఆడి ఒక్కొక్క క్విజ్ కింద ఇప్పుడు ఇండియా ప్లే చేసిన ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి హండ్రెడ్ పాయింట్స్కి హండ్రెడ్ పాయింట్స్కి వచ్చి హండ్రెడ్ పాయింట్స్కి వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనం హండ్రెడ్కి స్కోర్ హండ్రెడ్ చేయాలి. ఫ్రెండ్స్, లేకపోతే ఎంత ఎక్కువ చేస్తే మనకి హండ్రెడ్కి హండ్రెడ్ చేస్తే అంత మంచిది. ఫ్రెండ్స్, ఒక్క క్విజ్కి వచ్చేసి దీంట్లో ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ సంపాదించ సంపాదించవచ్చు. ఫ్రెండ్స్, అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్తాను friends, five five hundred coins money ఎంత అనేది మీరు వీడియో చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జామ్ ఎగ్జాంపుల్ ఒక Quiz ఆడదాం ఫ్రెండ్స్, మీకు తెలియడానికి చూడండి. ఫ్రెండ్స్, స్టార్ట్ Quiz మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఒక Quiz ఒక్క రోజులో ఒక్కసారి మాత్రమే ఆడగలరు. తర్వాత వేరే Quiz ఆడగలరు, అంటే వేరే ఆప్షన్ Quiz. ఇక్కడ చూడండి, dash is named prime prime legal player of the year two thousand seventeen.
ఏదో ఒకటి నేను చెప్పడానికి ఏదో ఒకటి పెడుతున్నాను ఫ్రెండ్స్, నేనంత నాలెడ్జ్ లేదు ఫ్రెండ్స్ నాకు, ఏదో ఒకటి పెట్టేసి చెప్తాను ఫ్రెండ్స్ మీకు. డైలీ ఏంటంటే ఫ్రెండ్స్ త్రీ క్విజెస్ ఆడాలి ఫ్రెండ్స్. దీంట్లో త్రీ హండ్రెడ్ పాయింట్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే త్రీ హండ్రెడ్స్ దగ్గరగా రీచ్ అవుతారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు టాప్లో ఉంటే డైలీ టుడేలో మీకు వచ్చేసి థౌజండ్ పాయింట్స్ ఇస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఇది మొత్తం క్లిక్ అయిపోయిన తర్వాత సిక్స్ క్వశ్చన్స్ ఉంటాయి. సిక్స్కి ఆన్సర్ చేసిన తర్వాత మీకు అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. దీన్ని సింపుల్గా క్లోజ్ చేసేసి ఇక్కడ వ్యూ మీ స్కోర్ అడుగుతుంది ఫ్రెండ్స్, ఎస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకు థర్టీ పాయింట్స్ వచ్చాయి. హండ్రెడ్కి థర్టీ చేశాను అంటే maximum one or two points వచ్చేస్తాయి ఫ్రెండ్స్ నాకు. నేను అది ఎలా చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ డైలీ ఆడేదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చాడు మన ట్వెల్వ్ మిడ్ నైట్కి అనౌన్స్ చేస్తారు ఫ్రెండ్స్ ఎవరికి ఎన్ని కాయిన్స్ వచ్చాయి అనేది. అదే అదే రోజు మన చేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాని ఆన్సర్స్ కూడా నైట్ ట్వెల్వ్కి రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చూపెడతాను ఫ్రెండ్స్ ఏ విధంగా మన స్కోర్ అనేది వస్తుంది, పాయింట్స్ అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ మీద క్లిక్ చేయాలి. రిజల్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత వ్యూ ఫైనల్ రిజల్ట్స్. టుడే మనం ఆడాం కాబట్టి ఇంకా రావు ఫ్రెండ్స్, మిడ్ నైట్ తర్వాత వస్తుంది. వ్యూ ఫైనల్ రిజల్ట్స్ అంటే మనం నిన్న ఆడినవి ఇవాళ రిజల్ట్ అనేవి వస్తాయి. వ్యూ ఫైనల్ రిజల్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొన్న మే ట్వంటీ నైన్కి టూ క్విజెస్ ఆడాను ఫ్రెండ్స్. ఒకటి ఐక్యూ ఎంటర్టైన్మెంట్, ఇక్కడ ఐక్యూలో రెండు ఆడాను ఫ్రెండ్స్. పజిల్ అనేది you own one coin వచ్చింది ఫ్రెండ్స్ నాకు. మొత్తం total all users own two thousand four sixty two ఇంతమంది ఆడారు ఫ్రెండ్స్. వాటిలో ఫస్ట్ వచ్చేసి అనీష్ అంట ఫ్రెండ్స్, ఇతనికి ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ వచ్చాయి. తర్వాత శ్యామ్ అంట, ఇతనికి టూ ఫిఫ్టీ కాయిన్స్ వచ్చాయి. తర్వాత తంతు తంతుజ్, ఇక్కడ ఇతనికి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ షో కరెక్ట్ ఆన్సర్, మనం నెక్స్ట్ డే మనం ఏదైతే పెట్టామో షో కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ క్లిక్ చేస్తే వాటి కరెక్ట్ ఆన్సర్స్ ఇక్కడ చూపెడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఆడితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే నాలెడ్జ్ పెంచుకోవాలనుకుంటున్నారో లేకపోతే ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మంచిగా ఈ యాప్ అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇండియా ఇందాక ఆడాం కదా లాస్ట్ ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు క్విజ్ ఆడకుండా మనీ సంపాదించాలి అని అనుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ కాయిన్స్ అని వస్తుంది ఫ్రెండ్స్. గెట్ కాయిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఫేస్బుక్ ద్వారా ఇన్వైట్ చేయడం వల్ల మనకి టెన్ పాయింట్స్ వస్తుంది, టెన్ కాయిన్స్ అనేది వస్తుంది ఫ్రెండ్స్ ఈచ్ ఫ్రెండ్కి. తర్వాత వాచ్ అడ్వర్టైజ్మెంట్ అంటే ఒక ఫోటో వస్తుంది అడ్వర్టైజ్మెంట్ది, అది చూడడం వల్ల ఫైవ్ ఎనర్ ఎనర్జీ పాయింట్స్ వస్తుంది. ఇది దేనికంటే ఫ్రెండ్స్ మనం క్విజ్ ఆడడానికి, డైలీ క్విజ్ ఆడడానికి ఏంటంటే ఒక క్విజ్ ఆడడానికి టూ కాయిన్స్ అనేది కట్ అవుతాయి. టూ కాయిన్స్ కట్ అవి ఒక క్విజ్ అనేది వస్తుంది మనకి. ఈ ద ఈ యాప్లో స్టార్టింగ్ జాయిన్ అయిన వెంటనే ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అనేది ఈ యాప్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఆ ట్వంటీ ఫైవ్ అయిపోతే మనం వాచ్ ద్వారా ఫైవ్ కాయిన్స్ అనేది ఫైవ్ ఎమర్జెన్సీ కాయిన్స్ అనేది ఎర్న్ చేయొచ్చు. అదేవిధంగా watch and advertisement and get two points. Friends, ఈ ఎమర్జెన్సీ కాయిన్స్ అనేది క్విజ్ ఆడడానికి ఉపయోగపడుతుంది. ఈ watch and advertisement coins two coins అనేది మనకి రెడీమ్ చేయడానికి, డబ్బులు సంపాదించడానికి ఇది ఉపయోగపడుతుంది, టూ కాయిన్స్. ఫ్రెండ్స్, ఇది డైలీ ట్వం టెన్ టైమ్స్ వస్తుంది ఫ్రెండ్స్, అంటే ట్వంటీ పాయింట్స్ సింపుల్గా ఒక రోజులో ఎర్న్ చేయవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్ని రిఫర్ చేయడం ద్వారా టెన్ పాయింట్స్ ఎర్న్ చేయవచ్చు. ఫ్రెండ్స్, నేను మనీ చెప్ సంపాదించి చెప్పట్లేదు ఫ్రెండ్స్, మంచిగా టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి క్లెయిమ్ రివార్డ్స్ అంటే ఫ్రెండ్స్ మనం ఎంతకి ఎంత సంపాదించాలి అంటే ఎన్ని పాయింట్స్కి ఎంత వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వన్ ఫిఫ్టీ పాయింట్స్కి టెన్ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో ఆప్షన్ ఏంటంటే హండ్రెడ్ పాయింట్స్కి ఎయిటీ ఫ్రెండ్ ఎయిటీ రూపీస్ వస్తుంది ఫ్రెండ్స్. మనం డైలీ మంచిగా ఆడినట్లయితే ఒక్క క్విజ్లో హండ్రెడ్కి హండ్రెడ్ స్కోర్ చేస్తే ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇందాక చూసాం కదా ఫ్రెండ్స్, ఒక వ్యక్తికి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ వచ్చింది. కేవలం ఒక్కటే ఒక్క క్విజ్జే మంచిగా ఆడితే. ఫైనల్ రిజల్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ చూపెడతాను ఒకసారి ఫైనల్ రిజల్ట్స్. ఇప్పుడు ఐక్యూ ఉంది, సపోజ్ పజిల్డ్ ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇతను ఒకే క్విజ్, ఈ పజిల్డ్ వేరు, ఫీలింగ్ the blanks వేరు, ఐక్యూ వేరు, దేనికి దానికి సపరేట్ ఫ్రెండ్స్. హండ్రెడ్కి హండ్రెడ్ స్కోర్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది, దానికి కొద్దిగా దగ్గరలో రీచ్ అయితే టూ ఫిఫ్టీ, థర్డ్ వచ్చేసి one twenty. Five hundred points అంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీకి టెన్ అంటే థర్టీ రూపీస్ సింపుల్గా ఒక్క రోజులో సంపాదించవచ్చు. అదే త్రీ త్రీ క్విజెస్ ఆడితే థౌజండ్, ఆ డేలో మనం హైయెస్ట్ స్కోర్లో ఉంటే థౌజండ్ పాయింట్స్, థౌజండ్ అంటే ఎంత ఫ్రెండ్స్ ఎయిటీ. ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక క్విజ్లో వస్తుంది, అలాగే టోటల్ డేలో కూడా మనకి పాయింట్స్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం Paytm లో మనీ సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే విధంగా మీరు ప్రాక్టీస్ ఏరియా అంటే ప్రాక్టీస్లో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, దీని ద్వారా క్విజ్ ఆడకుండా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఫ్రెండ్, అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా అర్థం కాకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి అని అనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి friends. Thank you for watching friends, have a nice day. Sorry friends, మీకు పేటిఎం ప్రూఫ్ అనేది చూపెడతాను మర్చిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను డీజీఐక్యూ కదా ఫ్రెండ్స్, ఇది మీరు చూసారు కదా డీజీఐక్యూ, ఇక్కడ company private limited, D G I Q technological private limited. నా పేటిఎం చూపెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు పేటిఎం మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిసీవ్డ్ మీద క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. రిసీవ్డ్ వచ్చేసి ఇదిగోండి friends, D G I Q technology private limited ten rupees. నేను ట్వంటీ నైన్కి విత్డ్రా చేశాను ఫ్రెండ్స్. నాకు మే థర్టీకి అంటే one day twenty four hours తర్వాత నాకు మనీ అనేది వచ్చింది ఫ్రెండ్స్. నైట్ ఫోర్టీన్ మినిట్స్కి వచ్చింది, అంటే మిడ్ నైట్ వచ్చింది friends. Ten rupees. Genuine application friends. మీరు మనీ సంపాదించకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, నాలెడ్జ్కి అయితే మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కానీ ఇది జెన్యూన్ అప్లికేషన్, మనీ కూడా ఇస్తుంది. నేను మనీ ఇచ్చే అప్లికేషన్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా మంచి అప్లికేషన్ గురించి మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. Please subscribe my channel. Have a nice day. Thank you.